Hi viewers, నాదొక రాజకీయ పార్టీ, నా అపోనెంట్ వాళ్ళు ఉన్నారు, అంటే నా వైరు వర్గంలాగా అనుకోండి. సరేనే, నేను YCP Janasena Pawan కళ్యాణ్కి సంబంధించి నేను మాట్లాడుతున్నా. ఏమని పార్టీ పరంగా ఉంటే మాట్లాడేది విషయాలు. ఆహా, పవన్ కళ్యాణ్ ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఎంతమంది విడాకులు ఇచ్చాడు, ఇప్పుడు ఎవరుతున్నాడు ఏంటి? అఫీషియల్గానే 3 పెళ్ళిళ్ళు ఉన్నాయి. ఫస్ట్ మొదటి భార్యతో వివాహం, ఆ తర్వాత డైవర్స్, ఆ తర్వాత రేణుదేశాయితో పెళ్లి, ఆ తర్వాత మిగతా నష్టం డైవర్స్, పిల్లల బాధ్యతలు చూసుకుంటున్నాడు. ఇప్పుడు మూడో భార్య పెళ్లి చేసుకున్నారు, కలిసిమెలిసి ఉంటూనే ఉన్నారు. ఇది అంతా అఫీషియల్గానే ప్రశాంతంగా ఉన్నారు వాళ్ళు. ఎవరి లైఫ్ వాళ్ళు హ్యాపీ. విడాకులు తీసుకున్న వాళ్ళు వాళ్ళ జీవితంలో హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళు హ్యాపీ, వాళ్ళ లైఫ్లో వాళ్ళు బాగానే ఉన్నారు. విడాకులు తీసుకున్న తర్వాత కూడా రేణుదేశాయ్ వచ్చి మరి పవన్ కళ్యాణ్ పొలిటికల్గా సపోర్ట్ చేస్తుంది. మాది వ్యక్తిగత విషయాలు మాకు సంబంధం అవి, బట్ పొలిటికల్గా అన్నప్పుడు ఇది అందరికీ సంబంధం ఉన్న విషయం. చాలా మంచోడు అతను, మీరు ఎలక్ట్ చేయండి అని చెప్పేసి ఆమె చెప్తుంది. సో చూడండి, విడిపోయినా సరే కలిసిమెలిసి ఉన్నట్టుగానే ఉన్నారు వాళ్ళు, విడిపోయినా అర్థం చేసుకుని ఉన్నారు. అది కదా నిజమైన రిలేషను అని చెప్పేసి అంతా మెచ్చుకుంటూ ఉంటే, ఈ మనిషి మాత్రం వచ్చి, జగన్మోహన్ రెడ్డి వచ్చి రకరకాలుగా దాన్ని ఏకి పారేయటం కావచ్చు. అసలు ఊళ్ళలో ముసలోళ్ళు పని పట్టలేని వాళ్ళు కానీ ఉంటారు, అలా మాట్లాడతారు, అవన్నీ మాట్లాడుతున్నాడు. ఏది ఒక సీఎంగా, ఏది ఎన్నికలకు సభల్లో రాష్ట్రానికి ఏం చేశామో, రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఇవన్నీ వదిలేసి ఎవరి ఇళ్లలో జరిగేవేంటి, ఎవరు పడకగదులు జరిగేవేంటి అవి చెప్తున్నాడు ఈ మనిషి. అది కూడా ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే. మరి ఈయన పార్టీలో టెక్కలి నుంచి దువ్వాడ శ్రీనివాస్ అనే అతను టికెట్ కేటాయించారు. అక్కడ ఆయన భార్య శ్రీవాణి దువ్వాడ శ్రీనివాస్ క్యారెక్టర్ మంచిది కాదు, పార్టీలో ఆయన మీద చాలా వ్యతిరేకత ఉంది, ఆయన నన్ను ఇన్ఛార్జ్గా ఉంచి ఆయన్ని మీరు ఇక్కడ టికెట్ ఇవ్వటం ఏంటి, నేను ఊరుకునేది, నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని చెప్పి సామంటుంది. ఒకే పార్టీ, అది కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ, అది కూడా భార్యాభర్తలు టికెట్ దగ్గర వచ్చేసి గొడవ. ఏంద్రయ్య అంటే గతంలో ఇక్కడ పోటీ చేసిన తిలక్ అనే పర్సన్ని సంబంధించి ఎంపీ టికెట్ ఇచ్చున్నారు. అండ్ ఎంపీగా కంటెస్ట్ ఉన్న దువ్వాడ శ్రీనివాస్కి ఇప్పుడు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చున్నారు. అయితే ఈయన ఎమ్మెల్యేకి సంబంధించి ఇన్ఛార్జిగా ఉంచినప్పుడు then ఆయన వచ్చేసి ఆ నియోజకవర్గం సంబంధించి ఏవో చేస్తున్నప్పుడు ఎవరితో ఒక లేడీతో రిలేషన్ ఏదో ఉందని, దానిలో ఏదో గొడవ అయిందని, దాంతో ఆయన పక్కకు పెట్టి వాళ్ళ ఆవిడకి ఇన్ఛార్జి టికెట్ ఇచ్చారని, ఆమెకి ఇన్ఛార్జి టికెట్ ఇచ్చిన తర్వాత అప్పటి నుంచి కూడా నెమ్మదిగా పార్టీ పుంజుకుంటూ ఉందని, అపోనెంట్ ఉన్నటువంటి ప్రజెంట్ ఎమ్మెల్యే ఎవరైతే అచ్చెన్నాయుడు అతను చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్ అని, ఇక ఇటువంటి మూమెంట్లో అతను ఓడించాలంటే ఈ మహిళ అయితే కరెక్ట్ అని అంతా భావిస్తున్న మూమెంట్లో టికెట్ దువ్వాడ శ్రీనివాస్కి ఇచ్చాడు. అదేంటి అసలు అలా ఇస్తావు నువ్వు అని చెప్పేసి ఈమె నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, నాకు బీ ఫామ్ ఇస్తే నేను పార్టీ తరఫున కంటెస్ట్ చేస్తా, లేదంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తా, దువ్వాడ శ్రీనివాస్ ఇక్కడ అనర్హుడు పోటీ చేయని చెప్పేసి ఆమె అంటుంది. ఇది ఏళ్ల పార్టీలో మొగుడు పెళ్ళాల మధ్య ఉన్నటువంటి ఇంటి గోడ కాదు, బెడ్రూమ్ గోడ కాదు, పార్టీ టిక్కెట్ విషయమై గొడవ పడుతూ ఉంటే యావత్ రాష్ట్రం అంతా చూస్తూ ఉంటే ఇది మాత్రం ఈ మనిషికి తెలియదు, పట్టదు. మరి ఎవరైనా స్క్రిప్ట్ ఇవ్వాలేమో అది కూడా మరలా ప్రశాంతంగా కాపురం చేసుకుంటూ విడిపోయిన తర్వాత కూడా మంచి చెడు మాట్లాడుకుంటున్నటువంటి రేణుదేశాయ్ పవన్ కళ్యాణ్ సంబంధించి మాత్రం ఓ గొడవ హడావుడి చేస్తూ ఉండాలి. వీళ్ళు పాలకులా, వీళ్ళు మీకు నాయకులా, వీళ్ళకి మీరు ఓట్లేస్తారా?
ఆలోచించుకోండి మీరే. ఇప్పుడు ఆమె వచ్చేసి ఆమె అంటుంది, నా భర్త కరెక్ట్ కాదు అసలు ఇక్కడ పోటీ చేయటం వేస్ట్, అసలు గెలవడు, అండ్ మోర్ అతని వెనకాల కేడర్ కూడా సరిగా లేదని చెప్పేసి ఆమె చెప్తుంది. భార్య భర్త గొప్పతనం ఎంత గొప్పోడో, మీరు అంత గొప్ప టికెట్ ఇచ్చారు, ముందు టికెట్ వెనక్కి తీసుకోండి అని మంచోడు కాదని భార్య చెప్తుంది. బట్ జగన్మోహన్ రెడ్డి గారు అర్థం కావట్లే. ఎందుకేంటంటే ఈయనకి అసలు ఏమైనా అర్థమైతే కదా వేరే వాళ్ళు అర్థం కావటానికి.